Hi, this is Divya. Welcome to K D M A Gandham channel. Hi, అందరూ బాగున్నారా? కార్తీక మాసం బాగా జరుపుకున్నారా? కార్తీక మాసం last సోమవారం మేము కూడా చాలా బాగా చేసుకున్నాము. మేము మా ఊరి చివర ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడే ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి. ఉసిరి చెట్టు కింద కింద భోజనాలు చేసుకొని, గుడి దర్శనం చేసుకొని, దీపారాధన చేసుకొని వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. మేము మా అత్త వాళ్ళు అందరూ మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము. కార్తీక పౌర్ణమి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి శివుణ్ణి చూడండి ఎంత అందంగా ఉన్నారో దీపాల మధ్యలో. చాలా చాలా బాగున్నారు. ఓం నమ శివాయ. మీరందరూ ఎలా జరుపుకున్నారు? అందరూ బాగున్నారు కదా? బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. కార్తీక మాసం అంటేనే ఒక ప్రత్యేకమైన మాసం, శివారాధనకి అలాగే విష్ణారాధనకి కూడా ఇది చాలా బాగా మంచి మాసము. మన కోరికలు తీరుతాయి అని అంటారు. మీరు కూడా మీ మీ కోరికలు మీ పూజలు బాగా చేసుకొని మీ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శివయ్యని భోళాశంకరుడు అంటారు. ఎలాంటి వారైనా ఏ వరాన్ని అడిగినా ఆ వరంలో ఆ భక్తిలో అతన్ని పూజించే దాంట్లో భక్తి కలిగినప్పుడు ఆ వరాన్ని తీరుస్తాడంట. అంతటి భోళాశంకరుడు ఆయన. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. మనం మనస్ఫూర్తిగా శివయ్యని నమ్ముకున్నప్పుడు మనతోనే ఉంటూ మన వెంట అన్నీ చే చేయిస్తుంటాడని మనం నమ్ముతాం. అలాగే అనిపిస్తుంది కూడా మనకి. మనతోనే ఉన్నారు ప్రతి కష్టంలో సుఖంలో మనతోనే ఉండి మనల్ని నడిపిస్తున్నారన్న ధైర్యం కలుగుతుంది ఆ శివయ్యతోటి. అందుకే నేను ఎప్పుడు ఆయన శివయ్య అని అంటాను. నాకు మా నాన్నలాగా చాలా ఇష్టం శివుడు అంటే. ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు. ఒక్కసారి బాధ కలిగినప్పుడు ఆయన సన్నిధి దగ్గరికి వెళ్ళి మనసులో బాధను కూర్చొని చెప్పినప్పుడు కన్నీరు రూపంలో అది వచ్చేసినప్పుడు ఏదో మనసులో భారం తగ్గిపోయిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. నేను ఎప్పుడు నాకు బాగా కదిలినా కలిగినా నేను వెళ్ళి శివాలయంలో ఆయనతో మొరయించుకుంటాను, అంతా నీదే దైవం, నీదే నీదే పూజ అని. ఆ క్షణం ఎంత మనసు తేలిగ్గా ఉంటుందో నాకు. అది ఆయన భక్తులకు మాత్రమే తెలుస్తుంది.
ఓకే.